అందరికీ నమస్తే. హెచ్ గంగారం షాప్లో బట్టలు ఆఫర్ పెట్టిండ్రు అనేసి, అంటే పాత స్టాక్ అంతా తీసేస్తున్నారని అంటే మేము కూడా వెళ్ళినాము. చాలా మంది ఉన్నారు చూడండి, ఎంత పబ్లిక్ ఉందో. లోపల కూడా చాలా మంది ఉన్నారనేసి వాళ్ళు సెడరేసేసారు. పది గంటల నుంచి మూడు గంటల వరకు అని పెట్టారు టైము. నేను కూడా అందరితో పాటు లైన్లోనే పోదామని వెళ్ళాను, కానీ చాలా టైం పట్టింది. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి వెళ్తే నేను నైట్ పదకొండు గంటల రాత్రి ఏడున్నరకి వచ్చేసాను. ఎందుకంటే నిన్న పదకొండు గంటలకి అసలు వెళ్ళాము. లోపలికి ఏమై మాకు పన్నెండు గంటలకి లోపలికి పంపించారు. లోపలికి పంపించిన తర్వాత మాకు ఇష్టమైన శారీస్ నేను కూడా అందరితో పాటు లైన్లోనే నిలబడి నేను కూడా తీసుకొచ్చుకున్నాను. చూడండి మీరు.
అందరికీ నమస్తే. నేను మళ్ళీ వచ్చిన. ఇగో ఇక్కడ కిషన్ షాప్లో ఆఫర్ పెట్టిందని ఉంటే వచ్చిన. ఇగో చూడండి, నేను ఒక రెండు తీసుకున్నా. అబ్బాబా పిచ్చి జనాలు ఉన్నారు, ఒకసారి చూపెడతా. బిల్లు కాడ చూడండి, బిల్లుకు ఎంత లైన్ ఉంది, చాలా లైన్ ఉంది కదా చూడండి. ఎంత అంటే విపరీతమైన లైన్ ఉంది. అంటే ఎక్కడ ఆఫర్ పడుతుందంటే అక్కడ మనం ఎంతకైనా తెచ్చుకుంటాం కదా స్త్రీలము, అందుకనేసి అందుకనేసి ఎంత జనాలైనా సరే లైన్లో నిల్చుండి మనం తీసుకుందాం అనేసి నేను లైన్లో ఉండి నేను తీసుకుంటున్నాను. నమస్తే.